సిఎంఆర్ షాపింగ్ మాల్ గ్రాండ్ ఓపెనింగ్ ఆన్ టెన్త్ సెప్టెంబర్ ఇన్ మియాపూర్ గెస్ట్ల గురించి శ్రీముఖి గారి గురించి ఏం చెప్తారు నవదీప్ గారు కానీ అంజిత్ గారు అసలు చెప్పాలంటే స్టార్ మాకి మస్తు దండం రా బాబు ఎందుకంటే కామనర్స్ అంటే నిజంగా కామనర్స్ ఏ మంజుష ఎందుకు చెప్పాలా ఇప్పుడు మనము మన ఫ్యామిలీ సర్కిల్ ఉన్న వాళ్ళు దోసులతోనే లొల్లి పడతాం మళ్ళా కలుస్తాం ఇది ఎట్లా అంటే తెలియని వాళ్ళతోటి అలా పర్సనాలిటీతో మాట్లాడాలి ఇది ఒక డ్రిల్ లాగా మాకు ఇప్పుడు స్కూల్ పిల్లలు ప్లే స్కూల్ ఎట్లా పంపిస్తాం పిల్లలకి ఇది అట్లనే అనమాట మనకి మనం ఫుల్ తెలివి తెలివి ఎక్కువ ఉందని ఆలోచించొద్దు కొన్ని నేర్చుకోవాలి లైఫ్ లో ప్రతీది లర్నింగ్ మనకి సో శ్రీముఖి గారు కూడా ప్రతిదీ కొన్ని టాస్ చెప్పినప్పుడు మాకు మనకు అర్థం కాదు సో యూ కెన్ డూ ఇట్ అని చెప్పి మంచిగా పూజ చేసేది మందరినీ పూజ చేసేది మస్తు నచ్చేది తెలుసా లైక్ యాస సెట్ అయింది సో అట్లా అన్ని సెట్ అయిపోయినాయి ఇక నవదీప్ గారు అయితే ఏదైనా టాస్క్ని ఆయన అట్లా చెప్తున్నాను అనుకుంటారు టీవీలో కానీ మనలో ఉన్న అది దేవడానికి ఆయన ఎంత కష్టపడతాడో మాకే తెలుసు చూసిన వాళ్ళ మేమే కాబట్టి ఆయన వెరీ మంచి పాజిటివ్ పర్సన్ అబ్బా చిల్ క్యాండేట్ తెలుసా కాకపోతే నువ్వు ఏదైనా చేయాలని ఇంత ఇంత దాకా వచ్చినప్పుడు చెయ్యనే మోటివేట్ చేస్తాడు బిందు మాధవ్ నన్ను వర్స్ట్ అని చెప్పి కదా బెస్ట్ ఎట్లయినా కావాలి బిందు మాధవ్ గారు లైక్ బిగ్ బాస్ లో విన్నర్ అయినప్పుడు నా ప్రతి ఓట ఆమెకే చేసిన తెలుసా అమ్మాయిలు రావాలి అని చెప్పి ఉంటదే కదా మనకు కూడా అబ్బాయిలు రావాలి ఇప్పుడు అబ్బాయిలే వస్తారు కదా అని చెప్పినా కూడా నేను వన్ అండ్ వన్ లో మస్తు సపోర్ట్ చేస్తారు తను కూడా లైక్ ఒక అమ్మాయి జడ్జిగా ఉంది అంటే మనకు కూడా ఒక కొంచెం బలం వస్తుంది ట్రూ యా కంఫర్ట్ జోన్ వస్తుంది అవును అభిజిత్ గారు అయితే ప్రతిసారి అంతే లైక్ ఐ లైక్ హిమ్ అంటే తన పైన కలవక ముందు మంచి రెస్పెక్ట్ ఉండే బిగ్ బాస్ లో చూసినప్పుడు డైరెక్ట్ చూసినప్పుడు అయితే మస్తు అబ్బా ఇక్కడ ఏమనిపిస్తారో చెప్తాడు అండ్ మంచి అనిపిస్తుంది అండ్ ఈవెన్ నేను ప్రపోజ్ కూడా చేసిన పెద్ద చేశారైతే యా సూపర్ అండ్ మంచి బెస్ట్ మెమరబుల్ మూమెంట్ ఏంటి సో నేను టాప్ 50 లో సెలెక్ట్ అయినప్పుడు అభిజిత్ గాని కలిసి డాన్స్ చేసాం హ్మ్ డాన్స్ ఆ రోజు ఇద్దరం సేమ్ మ్యాచింగ్ చేసుకున్నాం మీరు చూసిరాలేదు ఓకే yes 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 చాలా కనెక్ట్ అయిపోయیم అనమాట సో డాన్స్ చేసిన తర్వాత తనే వెళ్ళి నన్ను తీసుకొని గుచ్చబెట్టాడు అన్నమాట సీట్లో ఆ ఇగా టైం తకారంగా జరగాలి కాబట్టి ఫిఫ్టీ నిట్స్ ఏ ఉండాలి కాబట్టి సో ఎడిటింగ్లో అయ్యో ఎంత పని జరిగిందే చూసారా గట్టిగా అభిజిత్ గారి గురించి అనుకున్నట్టున్నారు అలాగా మ్యాచ్ అన్ఎక్స్పెక్టెడ్ అలా డాన్స్ అన్ఎక్స్పెక్టెడ్ అలా కమింగ్ అన్ఎక్స్పెక్టెడ్ కదా బెస్ట్ మెమరబుల్ మూమెంట్ చాలా మంచి అనిపిస్తుంది కదా చెప్పనికే రాదు కానీ అంతే సూపర్ సో మీ డ్రీమ్స్ ఏంటి కలికి ఫ్యూచర్ లో మీ డ్రీమ్ ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి సి నాకు ఫస్ట్ ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి నా మెయిన్ డ్రీమ్ అదే సి మనం కొన్ని ఇప్పుడు అంటే సపోర్ట్ చేస్తారు తర్వాత మనుషులు ఉన్నట్టు ఉండరు ఇవ్వాలి రేపు కొన్నిసార్లు మనకంటూ మనకు స్పేస్ ఉండాలి ఒక ధైర్యం ఉండాలి అంటే మన మన సొంతంగా మనం సంపాదించుకున్న పైసలతోటి పైసలు వేస్ చేయదు ఫస్ట్ ఇల్లు కొనుక్కోవాలి ఒక మనకంటూ ఒక స్టెబిలిటీ ప్లేస్ ఉన్న తర్వాత నువ్వు నువ్వేమన్నా చెయ్యి ఫస్ట్ నాకు కావాల్సింది ఇల్లు దాని తర్వాత ఒక ప్లాన్ ఉంది ఏంటంటే మంచి పైసలు ఉన్నప్పుడు ఒక ఆర్గనైజేషన్ రన్ చేయాలని ఉండే సో దాని గురించి ఆలోచిస్తున్నా లెట్స్ ఈ వర్కౌట్ అయితే చేసేస్తాను ఇంకా పైసలు డైట్ అయితే చేయలేము కదా బట్ ఐ దట్ ప్లాన్ సూపర్ సో మరి ఓటింగ్ గురించి ఒక్కసారి రిక్వెస్ట్ పెడతారా అందరికీ నమస్తే నా పేరు కల్కి నేను కూడా సాధారణ మామూలు కుటుంబం నుంచి వచ్చిన మీ తెలంగాణ బిడ్డని సో మీరు కనుక నాకు ఓట్ అంటే ఎందుకు వెయ్యాలి అని క్వశ్చన్ వచ్చింది కదా సో ఇప్పటివరకు టాస్కులు చూసిరు కదా కొన్న టాస్క్ ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అయిన ఫ్రెండ్స్ తెలుసా నా చెయ్యి అంతా ఇక గట్టిగా నమ్మైపోయింది నారాలు అటేసినాయి ఈ అమ్మ ఏమన్నా కానీ చెయ్యరు కానీ అని చెప్పేసి లాస్ట్ టైం ఫస్ట్ ఏంది పిల్ల డిఫెండ్ చేసుకుంటలేదు ఏం చేస్తలే అనిపించింది కదా అదే కొంచెం మనం ఏదైనా చూసినప్పుడు ఒక విషయాన్ని టాస్క్ అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది వన్స్ అలవాటు అయిన తర్వాత ఇచ్చి పడేస్తా అనమాట సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ముందు ముందు టాస్క్ లో ఈ పిల్ల సూపర్ ఆడుతుంది అని అనిపించింది కదా సో నాకు తెలిసేవా మైండ్లో అవును అవును అనిపించింది అనిపించింది అని అనుకుంటున్నారా సో అట్లనే అనిపించింది కదా సో ఎమ్మంటే మీరు ఏం చేయరు మీ ఫోన్ తీసుకొని మీ ఇంట్లో అంతా ఫోన్ తీసుకొని హాస్టల్ డౌన్లోడ్ చేయరు కలికి అని ఫస్టే ఉంటది ఫస్ట్ రోలా అమ్మవారి బొట్టు పెట్టుకొని టిగ్ కొట్టేసి డన్ కొట్టేయండి సో ఇట్లనే మీరు కూడా ఒక పది మందికి స్టాలిన్ లాగా ఆ ముగ్గురికి ఆ ముగ్గురికి ఆ ముగ్గురికి మీ సపోర్ట్ ఉంటేనే నేను బిగ్ బాస్ హౌస్ లోకి పోతా ఒక మంచి పేరుతో తీసుకొని వస్తాను మీకు సూపర్ ఎస్ నిజంగానే పాపం కోరుకుంటున్నా ఫైట్ చేసి సోలోగా తన కాళ్ళు మీద తను నిలబడి ఎలాంటి ఫ్యామిలీ సపోర్ట్ కానీ బయట సపోర్ట్ కానీ లేకుండా ఫినాన్షియల్గా కూడా తను ఎంత లోలో ఉన్నప్పటికీ కూడా నాకు సాధించాలి అన్న స్ట్రాంగ్గా తను ఒక యాజ్ ఎ ఉమెన్గా నిలబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడా సో కల్కి ఆల్ ద వెరీ బెస్ట్ సో మంచి నేమ్ రావాలి మంచి ఫేమ్ రావాలి సిల్వర్ స్క్రీన్లో మేము అందరం చూడాలి ఫిలిమ్స్లో గుడ్ ఆపర్చునిటీస్ రావాలి

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు తీసుకెళ్ళ కొద్ది పడేస్తా ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు అంట కదా నీ కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా అది తిట్టేస్తామండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అ టైగర్